హాయ్ అందరికీ, ఈరోజు అయితే సింపుల్ ఈజీ ఫాస్ట్గా చేసుకునే Maggi అయితే ఎలా చేయాలో నా వీడియో అయితే చేసేయండి. మామూలుగా అయితే చాలా ఇష్టం నా స్టైల్లో Maggi అయితే. దీనికి కావాల్సిన పదార్థాలు అయితే ఇంకా నార్మల్ ఉల్లిపాయ, పచ్చి బఠానీలు, కొన్ని ఆలు, క్యారెట్ అయితే నేను సింపుల్గా తీసుకున్నానండి. ఇంకా స్టవ్ ఆన్ చేసి తగినంత ఆయిల్ అయితే వేసి, ఆయిల్ హీట్ కాగానే ఇంకా మనం కట్ చేసి పెట్టుకున్న ఆలు, క్యారెట్, మటర్, ఈ ఉల్లిపాయ ముక్కలను అయితే దాంట్లో వేసేసి కలిదిప్పాలి. ఒక నిమిషం పాటు బాగా కలిదిప్పేసి ఆయిల్ మొత్తం వాటకు కలిసిపోయేలాగా అయితే కలిదిప్పుకొని ఇంకా మూత అయితే పెట్టేసేయండి. ఒక 2 మినిట్స్ అయితే అలా వదిలేసేయండి. 2 మినిట్స్ తర్వాత కొంచెం మగ్గి ఉంటుంది కదా ఆలు, మళ్ళీ అలా ఒకసారి అయితే అలా తిప్పుకొని మళ్ళీ మూత పెట్టేసేయండి 1 మినిట్. 1 మినిట్ తర్వాత చూస్తే ఆలు అయితే మగ్గింది. అలా ఉడికిందో లేదో అయితే చూసుకోండి. ఇంకా Maggi మసాలా, మీరు ఎన్ని Maggiలు అయితే చేసుకుంటారో అంత Maggi మసాలా ఉంటుంది కదా, ఆ ప్యాకెట్ కట్ చేసుకొని ఈ ఫ్రై అయిన వాటిలో అయితే వేసుకోండి. కొంచెం పసుపు, చిటికెడు ఉప్పు కూడా వేసుకోండి, ఎందుకంటే ఫ్లేవర్ బాగుండుద్ది పసుపు వల్ల. ఆ మసాలాతోనే చేస్తే సప్పగా ఉండుద్ది కాబట్టి కొద్దిగా అయితే నేనైతే సాల్ట్ వేసుకుంటాను. ఇంకా తగినన్ని వాటర్ అయితే వేసుకోండి. నాకు తెలిసి ఎక్కువ వాటర్ వేస్తే బాగుండదు. తగినన్ని అంటే 3 చిన్న గ్లాసుల వాటర్ అయితే సరిపోతుంది. నేను 3 Maggiలు అయితే చేస్తున్నా కాబట్టి. ఇంకా వాటర్ బాగా హీట్ అయినాక ఇంకా మనం Maggi ఉంటుంది కదా, దాంట్లో అయితే మరీ చిన్నగా తుంపకుండా మధ్యలోకి అలా తుంపేసి అయితే వేసేసుకొని మూత పెట్టేసేయండి కలిదిప్పుకొని. మూత పెట్టిన తర్వాత బాగా కలపాలి అలా. మళ్ళీ మూత పెట్టేసేయండి. మళ్ళీ మూత తెరిచి చూస్తే 80% దాకా అయితే Maggi అయితే ప్రిపేర్ అయిపోయి ఉంటుంది. ఇంకా మళ్ళీ 1 మినిట్ దాకా అలా వేడిగా ఉండనివ్వండి. మూత పెట్టేసి అలా వదిలేసేయండి. అంతే అండి, సింపుల్ ఈజీగా చేసుకున్న Maggi అయితే 5 మినిట్స్ కాదు కదా, నాకైతే 4 మినిట్స్ అయితే పట్టింది. చాలా బాగా వచ్చింది Maggi అయితే. నా Maggi ఈ రెసిపీ అయితే మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మటుకు మర్చిపోకండి. అలాగే లైక్ కూడా షేర్ చేయండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసి మన ఎంతో టేస్ట్ అయిన Maggiని అయితే టేస్ట్ చేసి చూడాలి కదా. మామూలుగా అయితే చాలా ఇష్టం. దాంట్లో సాస్ లేనిదైతే అస్సలు తినదు తనైతే, కంపల్సరీ సాస్ వేసుకుంటుందండి. నేను ఎప్పుడు చేసినా ఇలానే చేస్తా, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇంతే నా వీడియో, బాయ్. ఇంతే అండి వీడియో. నా వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. బాయ్ బాయ్. ఇంకా.